మిత్రులారా, కడప జిల్లా స్టీల్ ప్లాంట్ అన్నది కడప జిల్లా వాసులకు చాలా కీలకమైనటువంటి అంశం. దీన్ని సాధించుకునే దానికోసం చాలా కాలం నుంచి కడప జిల్లాతో పాటు రాయలసీమ ప్రాంత వాసులు అందరూ కూడా పోరాడుతూ ఉన్నటువంటి సందర్భం ఇది. దీనికోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగినప్పుడు విభజన హామీలలో కూడా కడప స్టీల్ ప్లాంట్కు కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తామని హామీ ఇవ్వడం అన్నటువంటిది కూడా జరిగింది. ఈ హామీతో పాటు చాలా హామీలు ఈ ప్రాంతానికి రావాల్సినటువంటి అవసరం అనేది ఉంది. దీని సందర్భంగా మనం డిమాండ్ చేయాల్సినటువంటి ఒక విషయం ఏంటి అంటే, కడప జిల్లా రాయలసీమ ప్రాంతాలలో ప్రజలు కరువుతోనూ కాటకాలతోనూ ఉన్నటువంటి సందర్భంలో ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితి మనం గమనిస్తూనే ఉన్నాం. ఉపాధి అనేది ఇక్కడ ప్రజలకు నామమాత్రంగా కూడా లేనటువంటి పరిస్థితి. ఇలాంటి ఒక ఫ్యాక్టరీ, స్టీల్ ప్లాంట్ లాంటి ఫ్యాక్టరీ కొన్ని వేల మంది ఉద్యోగులను ఇచ్చేటువంటి ఫ్యాక్టరీ రావడం వల్ల ఈ ప్రజల యొక్క ఆకాంక్షలు అయితే ఏమి, ఈ ప్రజల యొక్క అవసరాలు అయితేనేమి, ఈ ప్రజలకు ఉపాధి లభించడం అన్నటువంటిది జరుగుతుంది. కాబట్టి దీన్ని సాధించుకునే దానికోసం మనందరం కూడా తప్పకుండా పోరాడాల్సినటువంటి అవసరం అనేది ఉంది. ఎందుకంటే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదైతే హామీ మాత్రమే ఇచ్చింది కానీ దాని పరంగా ఒక్క అడుగు కూడా ముందు వేయలేనటువంటి పరిస్థితి మనకు ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక రకాలైనటువంటి శిలాఫలకాలను ఓపెనింగ్ చేయడం అన్నటువంటిది జరిగింది. జమలమడుగు దగ్గర అయితేనేమి, కొప్పర్తి దగ్గర అయితేనేమి, ఇలా స్టీల్ ప్లాంట్లు పెడతాము అనే ఉద్దేశాలలో చాలామంది ముఖ్యమంత్రులు వచ్చి ఓపెనింగ్ చేయడం అనేటువంటిది చేశారు. కానీ అక్కడ కూడా వాళ్ళు కూడా ఏ విధమైనటువంటి పనిని ముందుకు కొనసాగించలేకపోయినటువంటి సందర్భం ఇది. కాబట్టి ఈ విభజన హామీలను అయితేనేమి, మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అయితేనేమి, ప్రత్యేకంగా పార్టీలు ఇచ్చినటువంటి హామీలను అయితేనేమి మనం నెరవేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇది ఆ పార్టీలు ఇచ్చిన హామీలుగా కాకుండా ఇక్కడ ప్రజల యొక్క అవసరాలుగా, ఇక్కడ ప్రజలకు కావాల్సినటువంటి ఉపాధిని ఇచ్చేటువంటి కల్పతరువుగా కూడా మనం స్టీల్ ప్లాంట్ను భావించాలని కోరుకుంటూ ఉన్నాం. దీనికి ఈ సాధనలో జన విజ్ఞాన వేదిక కూడా తోడ్పడుతుంది అని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి మిత్రులారా, దీని అందరికీ ఐక్య సంఘటనకై మనం అందరం పోరాడాల్సిన అవసరం ఉంది అని మరొకసారి గుర్తు చేసుకుంటూ ఉన్నాను. తవ సురేష్ ఫ్రమ్ జన విజ్ఞాన వేదిక. Thank you.
అందరినీ కలుపుకొని ఒక ఐక్య వేదికగా స్టీల్ ప్లాంట్ యునైటెడ్ ఫోరం అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసి దాని కన్వీనర్గా నేనున్నాను. అందరినీ కలుస్తూ ఉన్నాము. ఈ క్రమంలో జన విజ్ఞాన వేదిక సంబంధించినటువంటి నాయకులను ఇవాళ కలవడం జరిగింది. వారి మద్దతును కూడా మేము తీసుకుంటున్నాము. అలాగే గయానంద్ సార్ గారిని కూడా కలిసి ఆయన గౌరవాధ్యక్షులుగా ఇందుకు ఉండ ఉండాల్సిందిగా అభ్యర్థిస్తున్నాము. ఒక్కొక్కరిని, అన్ని పార్టీల వాళ్లను, అందరు నాయకులను కలుపుకొని ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి మేము సిద్ధమైనాము. తప్పకుండా స్టీల్ ప్లాంట్ను సాధించుకుంటాం. ఇది సీమ బిడ్డల ఆకాంక్ష. తర్వాత ప్రారంభం నుంచి, మొదటి ఇటుక పడినప్పటి నుంచి అది పూర్తయ్యేంత వరకు కూడా విశ్రమించకుండా స్టీల్ ప్లాంట్ యునైటెడ్ ఫోరం పనిచేస్తుందని మనవి చేసుకుంటున్నాం.